అల్హమ్దుల్లా, ఈరోజు పవిత్రమైన శుక్రవారం. శుక్రవారం రోజు మీ ముందు అరబీలో ఉన్న ఖుత్బా చదివి వినిపించాను. శుక్రవారం రోజు ఎవరైతే నమాజ్ కోసం హాజరవుతారో, నమాజ్ అంటే దైవ ఆరాధన, హాజరవుతారో వారందరి యొక్క గత శుక్రవారం నుంచి ఈ శుక్రవారం వరకు తెలియక చేసినటువంటి చిన్న చిన్న పాపాలు క్షమించబడతాయి, పుణ్యాలు వారికి అనుగ్రహించబడతాయి. శుక్రవారం అంటే ఘనమైనది. ఇలాంటి శుక్రవారం రోజు కనీసం ఆ రోజైనా దైవంతో మన బంధం బలపరుచుకోవాలి. దైవం ఏం చెప్తున్నాడు? సృష్టిని సృష్టించాడు, మానవులందరినీ సృష్టించాడు. మానవులందరినీ సృష్టించి మానవుల అందరి పట్ల దయా హృదయం, ప్రేమ హృదయం కలిగి ఉండాలని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, దేశం, భారతదేశం మొత్తం బాధపడుతుంది. ఎందుకు అంటే మొన్న ఇరవై రెండో తారీఖు జరిగిన పహల్గాం ఉగ్రదాడి ఇరవై ఆరు మంది టూరిస్టుల్ని, ప్రయాణికుల్ని, టూరిస్టులు వాళ్ళు ఆ ప్రదేశాలు చూద్దామని వెళ్ళారు. వాళ్ళని ఉగ్రవాదులు నిర్దాక్షిణ్యంగా అమాయకుల్ని ఘోరంగా కాల్చి చంపడం జరిగింది. వాళ్ళు ఎవరయ్యా అంటే, వాళ్ళు ముస్లిం పేర్లు ఉన్నాయి కానీ వాళ్ళు ముస్లిం కాదు. ఫస్ట్గా దేశవ్యాప్తంగా ముస్లింలు అందరూ కూడా ముక్తకంఠంతో ఆ దాడిని ఖండిస్తున్నారు ఖండిస్తున్నారు మేము కూడా ఖండిస్తున్నాం. ఎంత హేయమైన రాక్షస చర్య అంటే, వారందరికీ ఎవరైతే ఉన్నారో వారికి ఎంత కఠిన శిక్ష వేసినా కానీ తక్కువే, ఎంత కఠిన శిక్ష వేసినా తక్కువే. అసలు ఎవరయ్యా వీళ్ళు ముస్లిం పేరు పెట్టుకుని ఎందుకున్నారు, అసలు వీళ్ళు ఎంత పర్సెంట్ ఉన్నారు అంటే, ప్రపంచం మొత్తం మీద ముస్లింలు, ప్రపంచం మొత్తం దైవధర్మం, ముస్లింలు అంటే దైవ విధేయులు, సృష్టికర్తను ఆరాధించే వాళ్ళని ముస్లింలు అంటే దైవ విధేయులు అంటారు. అదే అరబీ వాళ్ళు చెప్తే ముస్లిం.
రెండు వందల యాభై కోట్ల మంది ఉంటే ఏది ముస్లింలు మొత్తం, దాంట్లో ఈ యొక్క ఉగ్రవాదులు అనే పేరుతో ఉన్నోళ్ళు ఎంతమంది ఉంటారా అంటే సుమారుగా వేలల్లో ఉండొచ్చు, అంతే, అంతేనా కదా? ఈ పర్సంటేజ్ చూసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ ముస్లింలు ఉంటే జీ వన్ పర్సెంటో లేకుంటే జీరో పాయింట్ ఇక nine eight ten zero point five పర్సెంటో వీళ్ళు ఉన్నారు. ప్రతి సమాజంలో ప్రతి ధర్మంలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. చెడ్డోళ్ళ వల్ల మంచోళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది, వస్తుందా రాదా? ఉదాహరణకి ఇక్కడ మనం కోమట్లగూడెంలో ఉన్నాం. కోమట్లగూడెం వాళ్ళు ఏం చేశారు? ఖమ్మం ఏదో పని మీద వెళ్ళారు. ఖమ్మం ఎంతమంది వెళ్ళారు అంటే ఒక ఐదుగురు ఆరుగురు వెళ్ళారు. ఖమ్మంలో ఏదో ఒక పని నిమిత్తం ఏదో గొడవ అయితే అక్కడ ఈ నలుగురు ఐదుగురు పోయి అక్కడ ఆ గొడవలో ఎదురోళ్ళని ఏదో సరే కారణం ఏదో సంథింగ్ మొత్తానికి అక్కడ వాళ్ళు కొట్టేసి గట్టిగా ఇద్దరు ముగ్గురిని గట్టి కొట్టేసి మామూలు బీభత్సం గొడవ పెట్టుకొని కొట్టేసి వచ్చేసారు. అక్కడ వాళ్ళు దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు ఖమ్మంలో. అప్పుడు వాళ్ళందరూ ఏమంటారంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు వచ్చారు, ఇది ఎవరు చేశారా అంటే వాళ్ళు అందరూ ముక్త కంఠంతో అక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు, కోమట్లగూడెం వాళ్ళు వచ్చి చేశారు. అర్థమవుతుందా విషయం? ఎంతమంది పోయారా అంటే నలుగురే పోయారు, ఐదుగురే పోయారు. గొడవ పెట్టుకుంది ఎంతమంది అంటే ఐదుగురే. కానీ పేరు ఎంతమందికి వచ్చింది అంటే కోమట్లగూడెం ఊరు మొత్తానికి వచ్చింది. ఊళ్ళో ఎంతమంది ఉన్నారంటే సుమారు రెండు వేల మంది పైన ఉన్నారు. రెండు వేల మందికి మచ్చ వచ్చింది ఎవరి వల్ల? ఓన్లీ నలుగురు ఐదుగురు వల్ల. అలాంటిదే ఇది. వాళ్ళు నిజంగా మరి ముస్లింలు అంటే కాదు, వాళ్ళు వారసత్వంగా వాళ్ళ నాన్నో వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తాతలో ముత్తాతలు ఎవరో నమాజ్ చేస్తే, దేవుడు ఒక్కడు ఒప్పుకో నమాజ్ చేస్తే వాళ్ళ వారసత్వంగా పుట్టిన వాళ్ళు వీళ్ళు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దైవ గ్రంథంలో దైవ గ్రంథంలో చెప్పబడింది, ఒక్క మానవుణ్ణి చంపితే ఐదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో సూర్య మైదాలో, ఒక మానవుణ్ణి అకారణంగా చంపితే సమస్త మానవుల్ని చంపినంత పాపం, ఆ పాపానికి శిక్ష వేస్తానని దైవం అంటున్నాడు. అల్లా అంటే అరబీ భాషలో అల్లా అంటారు, అల్లా అంటున్నాడు. ఈ మాట ఇన్న, ఈ మాట చదివిన, ఈ మాట తెలుసుకున్న ఏ ముస్లిం అయినా అకారణంగా ఒక మనిషిని చంపలేస్తాడా? నిజంగా అల్లాకి భయపడేవాడైతే చంపలేస్తాడా? చెప్పండి ఒకసారి. చంపలేడు. మరి చంపాడు అంటే వాడు రాక్షసుడు.
ఆ వారసత్వంగా పేరు పెట్టుకొని డబ్బుకి అమ్ముడు పోయినటువంటి వ్యక్తులు వాళ్ళు, సంఘాలు ఉన్నాయి. డబ్బుకు అమ్ముడుపోయి డబ్బు కోసం ఏదైనా చేసేటటువంటి ఈ zero point one percent ninety nine percent కాకుండా వన్ పర్సెంట్ ఉన్నారు కదా, ఆ one percent zero point five percent ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు కావాలి. ఉదాహరణకి అందరు అంతే ఉన్నారంటే ఇప్పుడే ఉదాహరణ చెప్పాను, ఇక్కడ ఏదో గొడవ వచ్చింది. అదే కాకుండా ఇక్కడ మనకి చూసుకుంటే ఏ సమాజంలోనైనా మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. చెడ్డోళ్ళ వల్ల చెడ్డోళ్ళ పర్సెంట్ ఏ సమాజంలోనైనా తక్కువే ఉంది, ఎక్కువ ఉందా? లేదు, తక్కువే ఉంది. ఈ తక్కువ మంది చేసినటువంటి పేరుని అందరూ మోయాల్సి వస్తుంది. అర్థమైందా విషయం? అర్థమైందా? కాబట్టి ఇది ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. వారిని కఠినంగా ఘోరాతి ఘోరంగా శిక్షించాలి. ఇంకొకళ్ళు ఎలాంటి క ఈ ఘటనలకి పాల్పడాలంటే ప్రతి ఒక్కళ్ళలో, అన్ని సంఘాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళలో కూడా వెన్నులో భయం పుట్టే విధంగా ఉండాలి వాళ్ళని శిక్షించే విధానం. చౌదీ చట్టాలు ఉన్నాయి, చౌదీ చట్టాలు ఉన్నాయి, చౌదీ చట్టాలు చెప్తుంటారు, కానీ మనోళ్ళు వాటిని అంత కఠినంగా అమలు చేయరు. దీని వెనక వాళ్ళు డబ్బు కమ్ముడిపోయినటువంటి వాళ్ళు, డబ్బు కోసం ఏదైనా చేసేటటువంటి రాక్షసులు, ఎవరిచ్చారు ఏంది అవన్నీ యొక్క నిఘా వ్యవస్థల ద్వారా తేల్చి బట్టబయలు చేసి భారతదేశంలో ఉగ్రవాదాన్ని భూస్థాపితం సమాధి చేసేటటువంటి బాధ్యతని కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ, సామాన్య ముస్లింల ముస్లింల మీద ఇలాంటి నిందలు వేయొద్దని ప్రజల్ని వేడుకుంటూ, అందరినీ ఒకే ఘాటిన కట్టొద్దు. ఎందుకు అంటే ఇక్కడ ముస్లిం అంటే దైవ విధేయుడు, తెలుగులో చెప్తే దైవ విధేయుడు. ఎలా ఉండాలా దైవ విధేయుడు అంటే? దైవ విధేయుడు యొక్క హృదయం మెత్తగా ఉండాలట. అర్థమవుతుందా? మాట్లాడితే సౌమ్యంగా మాట్లాడంటాడు. ఇదే దివ్య ఖురాన్లో ముస్లిం యొక్క విధులు ఏంటయ్యా అంటే అబద్ధం చెప్పొద్దు. చూడండి, అబద్ధం చెప్పని వాడు మనుషులను చంపుతాడా? అబద్ధం చెప్పొద్దు, అబద్ధం నీ నాశనానికి తొలిమెట్టు. అబద్ధం నీ నాశనానికి తొలిమెట్టు. ఎవరైతే అబద్ధం చెప్తున్నారో వాడు మునాఫిక్. లేస్తే వాడి నోటి నుంచి అబద్ధాలు వస్తున్నాయి, లేస్తే అబద్ధాలే చెప్తున్నాడంటే వాడు మునాఫిక్, ముస్లిం ముసుగేసుకున్నటువంటి మునాఫిక్ అని చెప్పి చెప్పడం జరిగింది. అబద్ధమే చెప్పొద్దని చెప్తున్నటువంటి దైవ గ్రంథం నిన్ను మనుషుల్ని చంపమని చెప్తుందా? పర్మిషన్ ఇస్తుందా? రెండోది, సౌమ్యంగా మాట్లాడు, ప్రజలతో మంచి మనసుతో మాట్లాడు, సౌమ్యంగా మాట్లాడు, నువ్వు విర్రవేగకు. ఎందుకంటే నువ్వు ఆకాశాల పర్వతాల ఎత్తుకి ఎదగను లేవు, అర్థమవుతుందా? నువ్వు విర్రవేగ మాకు, భూమి మీద నిక్కుతూ నడవ మాకు, నువ్వు ఆకాశం ఎత్తుకు ఎదగను లేవు, పర్వతాలను చేల్చను లేవు అంటాడు. ఆకాశాన్ని సారీ ఆకాశాన్ని చేల్చను లేవు, పర్వతాల ఎత్తుకు ఎదగను లేవు, నువ్వు విర్రవేగ మాకు అంటాడు దైవం. ఇలా చూసుకుంటే ఒక ముస్లిం యొక్క విధులు ఇంకేమంటున్నాడు? వ్యభిచారం దరిదాపులకి పోవద్దు.
సుగుణాలు కలయబోసిన విధంగా నువ్వు మారాలి. రాక్షసుడు కూడా మంచివాడుగా మారతాడు. అర్థమవుతుందా? విశ్వాసం వచ్చిన తర్వాత విశ్వాస యొక్క హృదయం మెత్తగా అయిపోతుంది. కఠిన కఠినంగా ఉన్నోడి హృదయం కూడా మెత్తగా అయిపోతుంది. ఎందు ఇంకా చెప్తున్నాడు, నీ యొక్క నువ్వు ఆకలితో అలమటిస్తూ పడుకొని పక్కన వాళ్ళు పడుకుంటే నువ్వు కడుపు నిండా భుజ భుజించి భోజనం చేసి మంచిగా చికెన్ వేసుకోనో మటన్ వేసుకోనో బిర్యానీ తినో వచ్చి నువ్వు నమాజ్ చేసి శుక్రవారం నమాజ్ కానీ రోజువారీ నమాజులు కానీ నువ్వు నమాజ్ చేసి నువ్వు పోయి ఇంటికి పోయి పడుకొని పక్కన వాళ్ళ సాధక బాధకులు వాళ్ళు ఆకలితో పడుకున్నారని తెలిస్తే వాళ్ళ ఆకలిని తీర్చకపోతే, నీ ఆహారంలో వాళ్ళకి వాటా పంపిపోతే, నీ ఆహారంలో వాళ్ళకి భాగం పంపిపోతే నువ్వు ముస్లిమే కాదు. ఇన్ని సుగుణాలు ఉంటే వాళ్ళు ఎలా చేస్తారు? నిజమైన ముస్లిం అయితే చేస్తాడా? వాళ్ళు రాక్షసులు, పేరుకే ముస్లింలు, డబ్బుకి అమ్ముడుపోయిన కుక్కలు వాళ్ళు. అర్థమవుతుందా? లేదంటే రాంగ్ గైడెన్స్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఖురాన్ అలా ఎంత ఇదిగా చెప్తుందంటే, అది నీ గడపకి చు దగ్గరలో ఏదైతే గడప ఉందో నీ ఇరుగు పొరుగు వారికి నీ యొక్క ఆహారం వండుకుంటే, మాంసం కూర వండుకున్నావు లేదా పప్పు వండుకున్నావు, ఆ పప్పులో వాళ్ళకి వాటా ఉంది, ఉత్తమమైనటువంటి వాళ్ళకి లేదు. వాళ్ళు కనీసం వాళ్ళు దీని అవసరార్థం ఉన్నారు అని అంటే ఆ వండుకున్న రుచికరమైనటువంటి ఆహారంలో ఇరుగు పొరుగు వారికి పంచమనుంది. ఎవరయ్యా ఇరుగు పొరుగు వారు? చుట్టూ నలుగురు నాలుగిళ్ళ వాళ్ళకి పంపిస్తే మరి మాకు ఉండదు కదా అని చెప్పి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడిగితే, నీ గడపకి ఏ గడప అయితే దగ్గరగా ఉందో, అర్థమవుతుందా, ఆ గడప వాళ్ళు ముందుగా హక్కుదారులు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్పుకుంటూ పోతున్నారు, ఇరుగు పొరుగు వారి హక్కులు. పొరుగింటి వాడిపై నీ కన్ను మేలైందిగా ఉండాలి కానీ కీడైందిగా కామంగా ఉండకూడదు. అలా పొరుగింటి వాళ్ళ ఇరుగు పొరుగు వారి యొక్క ఇళ్లపై నీ కామం కన్నుంటే నీకు దుర్మార్గమైనటువంటి శిక్ష ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. దుర్మార్గమైన శిక్ష. కానీ సమాజం ఎలా ఉందండి? ఎలా సమాజం ఎలా ఉంది? ఎంత ఘోరమాతి ఘోరం చెడుల్లో కూరుకుపోయారు. తల్లి హక్కులు, ఇరుగు పొరుగు వారి హక్కులు, ఏదైతే నువ్వు జన్మించావో ప్రదేశం, దేశం, నువ్వు పుట్టిన దేశాన్ని ప్రేమించాలి. నువ్వు ఎక్కడ పుట్టినా పుట్టిన దేశాన్ని ప్రేమించాలి. అక్కడ కల్లోల వాతావరణం వచ్చిందని చెప్పి నువ్వు పారిపోకూడదు. అక్కడ వీలైతే సరిచేయాలి. అర్థమవుతుందా? అక్కడ నువ్వే కల్లోలం రేపకూడదు. కల్లోలం రేపే వారిని దైవం శపించాడు. అర్థమవుతుందా విషయం? కల్లోలం రేపేవారిని దైవం శపించాడు. భార్యని మంచిగా చూసుకోమని చెప్తుంది ఇస్లాం. ఇస్లాం ఏం చెప్తుంది అంటే దైవధర్మం, భార్యని మంచిగా చూసుకోవాలి. తల్లి కాళ్ళ కింద స్వర్గం ఉంది. తల్లి నిన్ను కన్నప్పుడు ఎన్నో బాధలు పడ్డది, ఎన్నో త్యాగాలు చేసింది, తండ్రి ఎన్నో త్యాగాలు చేశాడు. తల్లిదండ్రులని వారికి సేవ చేయి, వారికి చేతకాని రోజులు అని చెప్తుంది ఇస్లాం. ఇలాంటి ఈ ధర్మం నిజంగా మనుషుల్ని అకారణంగా అమాయకుల్ని చంపమని చెప్తుందా? వాడెవడో చేసిన దానికి టోటల్ సమాజాన్ని, టోటల్ ముస్లిం సమాజాన్ని దోషిగా చూడొద్దని నా యొక్క భారతదేశ ప్రజలకి నేను విన్నవించుకుంటున్నాను. నా యొక్క భారత జాతికి నేను విన్నవించుకున్నా. భారతీయుడిగా మేము గర్విస్తున్నాం, భారతీయులుగా మేము పుట్టినందుకు మేము గర్విస్తున్నాం, భారతదేశాన్ని మేము ప్రేమిస్తున్నాం. అర్థమవుతుందా? కాబట్టి మా యొక్క మేము ఏదైతే అడుగుతున్నామో దాన్ని గౌరవించండి. ఎవరో ఒక్కడు చేసిన దానికి ఒక zero point five percent one percent ఉన్నటువంటి దుర్మార్గులకి వా కఠినమైన దాన్ని శిక్ష, ఏ శిక్ష విధించినా మేమంతా కూడా హర్షిస్తాం, ఏ శిక్ష విధించినా కానీ. ఇలా చూసుకుంటే ఇంకా ఏం చెప్తుంది అంటే వారి యొక్క సంస్కృతుల్ని, సంస్కృతి సంప్రదాయాల్ని గౌరవించని చెప్తుంది. ఖురాన్ ఏం చెప్తుంది అంటే వారి యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని గౌరవించండి, వారు ఆరాధించే వాటిని మీరు తిట్టకండి. ఇలాంటి ఆజ్ఞలు ఉన్నాయి అన్నీ. వారు ఎవరిని ఆరాధించినా దైవం ఒక్కడని తెలియజేయండి. నమ్మితే నమ్ముతారు, లేకుంటే లేదు. కానీ వాళ్ళు పాత ధర్మంలోనే, తల్లిదండ్రులు చూపించిన ధర్మంలోనే ఉన్నారు. అయినా గౌరవించండి, అయినా వారిని ప్రేమించండి. అర్థమవుతుందా? వారై వారు దౌర్జన్యం చేస్తే తప్ప మీ మీద, వారై వారు మీ మీద దౌర్జన్యం చేస్తే తప్ప మీరు దౌర్జన్యం కూడా చేయకండి. ఇది ఖురాన్లో ఉన్నటువంటి మాటలు. ఈ ధర్మం మీద ఎందుకయ్యా ఇంత అక్కసు? ఈ దైవ ధర్మం మీద, ఇస్లాం మీద ఎందుకయ్యా ఇంత అక్కసు అనేది కూడా మనం ఒక పాయింట్ తెలుసుకుందాం. ఎందుకయ్యా ఇంత అక్కసు అంటే, నూహ అలైహిస్సలాం కాలం కాడ నుంచే ఈ ధర్మాన్ని భూస్థాపితం చేద్దామని కుట్రదారులు, దైవ ధర్మం అంటే నచ్చని వాళ్ళు, దేవుడంటే నచ్చని వాళ్ళు అప్పటి నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచి? తొమ్మిది వందల యాభై సంవత్సరాలు దైవ ధర్మాన్ని బోధించాడు మను అంటారు. ఈయన నూహ అలైహిస్సలాం బైబిల్లో ఉంటుంది, మను అనే పేరు వేదాల ఉపనిషత్తుల ప్రకారం ఉంటుంది. ఖురాన్లో కూడా ఆయన పేరు నూహ్ అలైహిస్సలాం అని చెప్పడం జరిగింది. ఆయన చెప్తున్నాడు, ఈ భూమి ఆకాశాల యజమాని ఒక్కడే, నమ్మండి. మానవులకి ఇది వశం చేసిన వాడు పరీక్షా నిమిత్తం వశం వశం చేశాడు, కాలక్షేపం కోసం ఇది వశం చేయలేదు. నువ్వు పుట్టిన కాడ నుంచి చనిపోయేదాకా, నువ్వు పుట్టక ముందు నుంచి ఎక్కడైనా దైవం నిన్ను నడిపిస్తున్నాడు, క్షణం కూడా నిన్ను వదిలిపెట్టలేడు. నీకు కావలసిన అన్ని సౌకర్యాలు భూమి మీద వాతావరణ పరిస్థితులు కానీ, సౌకర్యాలు కానీ, అవసరాలు కానీ అన్నీ ఆయనే పెట్టాడు, అన్నీ ఆయనే తీరుస్తున్నాడు. ఓన్లీ నువ్వు నిమిత్త మాత్రమే. నీ దగ్గరికి వెళ్ళిన దాన్ని, నీ దగ్గరకు వచ్చిన దాన్ని నువ్వు తీసుకోవటమే, నీ యొక్క ఉత్తమ జీవితం జీవించటమే నీ బాధ్యత.
అర్థమవుతుందా? పుట్టగానే తల్లి కడుపులో నుంచి బయటికి రాగానే నువ్వు అన్నం తినలేవు. నీకు రెండు మార్గాలు తెరిచాడు. తల్లి పాలెల నుంచి రెండు ఉపాధి మార్గాలు తెరిచాడు. తెరిచాడా లేదా? పాలెల నుంచి పాలు నువ్వు గంట రెండు గంటల ముందు చూడు, పుట్టక ముందు పాలు ఉండవు. కానీ పుట్టిన తర్వాత గంటగా నుంచి అరగంట ఒక రోజు వ్యవధిలో నీకు రెండు ఉపాధి మార్గాలు తెరిచాడు. ఆ తర్వాత ఆరు నెలలకు నీకు పళ్ళు వస్తాయి. వచ్చినారా లేదా? ఆరు నెలలకు నీకు పళ్ళు వస్తాయి. ఆ పళ్ళు ఎప్పుడైతే వచ్చినాయో, ఆహారం నువ్వు నవలగలుగుతున్నావో, నీ ముందు నీకు జ్ఞానం ఇచ్చి నీ ముందు కోటి మార్గాల్ని, ఉపాధి మార్గాల్ని నీ ముందు తెరిచాడు. ఎన్ని మార్గాలు? కోటి మార్గాల్ని తెరిచాడు, ఉపాధి మార్గాలు. కోటి విద్యలు కూటి కొరకే అంటారా అనరా? అంటారా అనరా? కాబట్టి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఇలాగా నిన్ను అనుక్షణం నీకు ఉపాధిని ఇస్తూ నిన్ను పెంచి పెద్ద చేసి గడ్డం మీసాలు వచ్చేలాగా యవ్వనం ఇచ్చి పెద్ద చేసి, అర్థమవుతుందా, జ్ఞానం ఇచ్చి అక్కడి నుంచి నీ జ్ఞానంతో నీకు యవ్వనం వచ్చింది, నీ జ్ఞానం వచ్చింది, నువ్వు దౌర్జన్యం చేయకూడదు, నువ్వు దుర్మార్గాలు చేయకూడదు, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. అర్థమవుతుందా? నువ్వు దైవం కంట్రోల్లో ఉన్నప్పుడే నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకుంటావు. నువ్వు దైవం కంట్రోల్లో లేనప్పుడు నీవు శైతాన్ యొక్క చెడు కంట్రోల్లోకి నువ్వు వెళ్ళిపోతావు. శైతాన్ అంటే చెడు. దైవం అంటున్నాడు, గ్రంథాలన్నింటి ద్వారా అంటున్నాడు, నా మాయ అది. ఏడో అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలో భగవద్గీతలో పద్నాలుగో శ్లోకంలో చెప్తున్నాడు, నా మాయ త్రిగుణాతీతమైనది, నువ్వు దాన్ని అధిగమించలేవు. ఖురాన్లో చెప్తున్నాడు, శైతాను దైవం నుంచి అల్లా నుంచి వరం పొందొచ్చింది, నేను కుడివైపు నుంచి ఎడమవైపు నుంచి కింద నుంచి ఎడమ నుంచి కుడి నుంచి కింద నుంచి పైనుంచి అన్ని వైపుల నుంచి నేను ఈ మానవుణ్ణి నొక్కుతాను, నా మార్గంలోకి లాక్కుపోతాను. అర్థమవుతుందా? అక్కడేమన్నాడు బైబిల్లో కూడా, అపవాది శోధిస్తాడు. ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారిని అపవాది శోధించాడు, కొండ మీదకి తీసుకొని పోయాడు. నువ్వు నాకు సాగిలపడని అడుగుతున్నాడు. ఈ మాయ నుంచి తప్పించుకోవటం ఎలాగా? మీ వల్ల కాదు. ఈ శని నుంచి తప్పించుకోవటం ఎలాగా? ఈ యొక్క శైతాన్ నుంచి, సాతాన్ నుంచి, శని నుంచి తప్పించుకోవటం ఎలాగా? మీ వల్ల కాదు అన్నాడు. ఎవరన్నారు ఈ మాట? సాక్షాత్తు భూమి ఆకాశాల యజమాని అని ఆ దైవం అంటున్నాడు. అల్లా అంటే అరబీ భాషలో అల్లా అంటున్నాడు, అక్కడే బ్రహ్మ అంటాడు, సర్వేశ్వరుడు అంటాడు. ఆయన చెప్తున్నాడు మీ వల్ల కాదు. మరి ఎలాగైద్ది? ఎలాగైద్ది అంటే ఒక్క నన్ను వేడుకున్న వారి నెత్తి మీద నుంచే ఈ యొక్క శని, ఈ యొక్క మాయ, ఈ యొక్క శైతాన్ పక్కకి నా అనుగ్రహంతో నేను దాన్ని తొలగిస్తాను. అప్పటిదాకా తొలగదు. ఈ ఒక్క మొక్క అర్థమైతే మీకు ధర్మం అర్థమైనట్టు. ఎవరైతే దైవమా సృష్టికర్త నా నెత్తి మీద నుంచి ఈ శనిని, ఈ మాయని తొలగించని అడగరో వారు మాయలో ఉన్నారు.
అలా ఎంతమంది ఉన్నారా అంటే ప్రతి గ్రంథం చెప్తుంది, వేల మంది జనుల్లో ఏ ఒక్కగానొక్కడో నన్ను తెలుసుకుంటున్నాడు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అదే మాట చెప్తున్నాడు, ఇందాక చెప్పింది భగవద్గీతలో. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అదే చెప్తున్నాడు, వేల మందిలో ఒక్కడు మాత్రమే స్వర్గానికి పోతాడు. అంటే చూడండి, నైంటీ పర్సెంట్ జనాలు ఈ భూలోక జీవితం అనే మాయలోనే పడున్నారు, సంపద అనే ఊబిలోనే ఉన్నారు, వ్యామోహాల ఊబిలో ఉన్నారు. అసలు ఎందుకు పుట్టాము, ఎందుకు పెరిగాము, ఎందుకు జ్ఞానం ఇవ్వబడింది, ఈ జీవితం ఎక్కడ ప్రారంభమైంది, ఎక్కడ అంతమవుతుంది, ఎవరు తీసుకు ఈ శరీరాన్ని ఈ ప్రాణాన్ని ఎవరు కలిపారు, ఎవరు విడదీస్తున్నారు అనేటటువంటి విషయాలు నైంటీ పర్సెంట్ జనాలకి అర్థం కాదు. ఎవరైతే తెలుసుకోవాలని ఆకాంక్షిస్తారో, తెలుసుకోవాలని ప్రయత్నిస్తారో వారికి మాత్రమే ఇది అర్థమవుతుంది. ఇది పరమ రహస్యంగా చెప్పబడింది భగవద్గీతలో కూడా, ఖురాన్లో కూడా. ఇది మీకు అర్థం కాదు. దైవ దారిలో నడి దారిలో కూర్చొని ఉంది శైతాను. అది తొలగనంత వరకు మీ దైవ ధర్మం, ఇస్లాం అంటే దైవ ధర్మం, ఈ ఇస్లాం మీకు అర్థం కాదు. ఈ ఇస్లాం మీకు అర్థం కావాలంటే ఒకే ఒక మాట చెప్పాలి, నన్ను సృష్టించిన వాడా నువ్వెవరో నాకు అర్థమైంది, ఈ కాలచక్రాన్ని సృష్టించిన వాడా నాకు అర్థమైంది, నన్ను నీ అనుగ్రహంతో నీ మార్గంలో నన్ను నడుపు, ఈ చెడు మార్గం నుంచి నన్ను కాపాడు అని ఎవరైతే వేడుకుంటారో వారికి మాత్రమే ఈ ధర్మం అర్థమైంది. అంటే చెప్పండి ఇప్పుడేగా, నైంటీ పర్సెంట్ నోహ్ అలైహిస్సలాం కాడ నుంచి ధర్మం అర్థం కాని వాళ్ళు ధర్మాన్ని అణిసివేయాలని చూస్తున్నారు. ఆ భాగంలోనే అప్పుడైతే రాజరికాలు నడిచినాయి కాబట్టి ఆ రాజులందరూ కలిసి దైవధర్మాన్ని అణచాలని చూశారు. నోహ్ అలైహిస్సలాం కాలంలో అంతే జరిగింది, అర్థమవుతుందా? తర్వాత వచ్చేసి ఇబ్రాహీం అలైహిస్సలాం కాలంలో అంతే జరిగింది. ఆ తర్వాత వచ్చేసి మోసా అలైహిస్సలాం కాలంలో అంతే జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ఇలాగా మనం చెప్పుకుంటూ పోతే దావుద్ అలైహిస్సలాం కాలంలో కూడా అంతే జరిగింది. ఈసా అలైహిస్సలాం కాలంలోనే, యేసుక్రీస్తు వారి కాలంలోనే యుద్ధాలు జరగలే, అంతకు ముందు మొత్తం యుద్ధాలు జరిగినాయి. అంతకు ముందు మొత్తం యుద్ధాలు జరిగినాయి. పూర్వం కూడా మీకు ముస్లిం అనే పేరు దివ్య ఖురాన్లో కూడా ముస్లిం అంటే దైవ విధేయుడు అనే పేరు. అబ్రహాం ఒక ముస్లిం దైవ విధేయుడు, ఇబ్రాహీం అలైహిస్సలాం, మోసా అలైహిస్సలాం ఒక దైవ విధేయుడు. ఈ ధర్మం ఎప్పుడు పుట్టిందయా దైవ ధర్మం? ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పుట్టిందా? కాదు, ఆదం అలైహిస్సలాంతో పుట్టింది, అంతకు ముందే పుట్టింది. ఆదం అలైహిస్సలాం కంటే ముందు ఎలా పుట్టిందంటే సూర్యుడు దైవ విధేయుడు, చంద్రుడు దైవ విధేయుడు, భూమి దైవ విధేయురాలు, దైవ విధేయత పాటిస్తుంది భూమి, గాలి దైవ విధేయత పాటిస్తుంది, మేఘాలు దైవ విధేయత పాటిస్తున్నాయి, ఆకాశం దైవ విధేయత పాటిస్తుంది. అవన్నీ అట్లా మనం అరబీలో చెప్తే భూమి ముస్లిం, ఆకాశం ముస్లిం, సూర్యుడు ముస్లిం, చంద్రుడు ముస్లిం అరబీలో చెప్తే. అదే తెలుగులో చెప్తే దైవ విధేయతని పాటిస్తూ ఉంది సృష్టి మొత్తం. ఆ వాతావరణం అంతా సెట్ చేసిన తర్వాత మొట్టమొదటి మనిషిని అన్ని రకాల మట్టిని తీసుకొని ఆ దైవం తన చేతులతోని ఒక ఆకారాన్ని, మనిషి ఆకారాన్ని చేసి తన దగ్గర ఉన్న ఆత్మలో ఒక ఆత్మని ముక్కు ద్వారా ప్రాణం ఓదగా మొట్టమొదటి మానవుడు తయారయ్యను. ఆయన కూడా దైవ విధేయత పాటించాడు.
ఎక్కడొచ్చింది తేడా అంటే దైవ ఆయనకు కుమారులు కలిగారు, కుమార్తెలు కలిగారు. ఎవరికి? ఆదం అలైహిస్సలాంకి. మనిషికి స్వేచ్ఛ ఇవ్వటం జరిగింది. నీ సొంతంగా నువ్వే నీ జ్ఞానంతో నిన్ను పుట్టించినోడెవరు, సృష్టిని సృష్టించినోడెవరు, నీ జ్ఞానంతో తెలుసుకొని, అర్థమవుతుందా? ఆ దైవానికి విధేయత నువ్వే పాటించు. వారికి ఇష్టమున్నా ఇష్టం లేకున్నా భూమి మీద ఉన్న ప్రతి జీవి నిర్జీవి దైవ విధేయతని పాటిస్తున్నాయి. వాటికి స్వేచ్ఛ లేదు. అర్థమవుతుందా? వాటికి వాటికి స్వేచ్ఛ లేదు, వాటికి నిర్బంధం ఉంది. మానవుడి కోసం అన్నింటినీ నిర్బంధంలో పెట్టాడు ఆ దైవం. గాలి ఎంత వీసాలి, నేను ఎక్కువ వీస్తా అంటే అక్కడ దైవం దానికి ఆజ్ఞాపించాడు, నో ఛాన్స్. భూమి ఎక్కువ తిరుగుతా అంటే నో ఛాన్స్, ఎంత తిరగాలి అంత తిరగాలి. తక్కువ తిరుగుతానా నో ఛాన్స్. సూర్యుడు వెలుగు వేడి ఎంత ఉండాలి, ఎక్కువ ఇస్తా అంటే నో ఛాన్స్, తక్కువ ఇస్తా అంటే నో ఛాన్స్. అర్థమవుతుందా? అవన్నీ దైవ విధేయతకి కట్టుబడి ఉన్నాయి, నిర్బంధంతో ఉన్నాయి. ఎందుకో తెలుసా? మానవుడికి విధేయత చూపించటం కోసమే అవన్నీ సృష్టించాడు. ఇంత పెద్ద లోకంలో ఇంత జ్ఞానం ఉన్న మనిషి ఆ చిన్న విషయం తెలుసుకోలేకపోతున్నాడు. సూర్యుడి ఎండ ఎక్కువైతే ఏపితే ఉత్సవం వస్తుంది, మనం ఇప్పుడు ఏసీల కిందకి, నీడల కిందకి, కూలర్ల కిందకి ఉరుకుతున్నారు ఉరుకుతున్నారు. అదే దైవ ఆజ్ఞ పాటించకుండా ఒక రెండు లక్షల కిలోమీటర్లు భూమికి దగ్గరగా వస్తే ఏసీలు ఉంటాయా? ఈ యొక్క చెట్టు నీడలు ఉంటాయా? ఒక్కసారి ఆలోచించండి, మాడి మస్సు అయిపోతాం. అది దైవాజ్ఞని పాటిస్తుంది, అది ముస్లిం. సూర్యుడు ముస్లిం అరబీలో చెప్తే అదేదో ముస్లింలకి ఫేవర్గా మాట్లాడే మాట కాదు ఇది, అర్థం చేసుకోవడానికి చెప్తున్నటువంటి మాట. భూమి ముస్లిం, అదేంటి ఇవన్నీ ముస్లింలేనా, అందరు ముస్లింలు కావాలని మీరు అందరిని చంపేస్తారని అంటారు. కాదు, అరబ్బీ భాష వాడితే అదే దైవ విధేయతని పాటిస్తుంది విధేయుడు. భూమి దైవ విధేయుడు తెలుగులో చెప్తే, ఎందుకంటే దాని ఇష్టానుసారం ఉంటే ఒక ఊగు ఊగిందంటే రెక్టార్ స్కేల్ మీద ఫైవ్ పాయింట్ ఫైవ్ భూకంపం వచ్చింది, ఏడు వస్తే మొత్తం ఏడెవరు ఉండవు, ఏడు ఎనిమిది తొమ్మిది పది వచ్చిందంటే ఇక్కడ ఎవరు బిల్డింగ్లో ఉండరు, ఎక్కడ ఉండరు. మరి భూమి ఎందుకు ఊగట్లేదయ్యా ఇన్ని సంవత్సరాల నుంచి? ఎక్కడో చిన్న చిన్న ఊగులు తప్ప ఈ దైవ పరీక్షలు. నా శక్తిలా ఉంటుందని దైవం టేస్ట్ చూపిస్తున్నాడు. భూమి ఊగదు, దాని ఇష్టానుసారం లేదు, నిర్బంధం, మానవుడి కోసం నిర్బంధం. దాన్ని నిర్బంధం చేసేశాడు. సూర్యుడిని నిర్బంధం చేసేశాడు, గాలిని నిర్బంధం చేసేశాడు, వర్షాన్ని నిర్బంధం చేసేశాడు, పంచభూతాలని మానవుడి కోసం నిర్బంధం చేసి మానవుడికి ఏం చేశాడు? స్వేచ్ఛ ఇచ్చాడు. మానవుడా, నీకు ఇచ్చిన స్వేచ్ఛ కూడా అపరిమితమైన స్వేచ్ఛ కాదు, అది కూడా నిర్బంధంతో కూడిన స్వేచ్ఛ. కానీ మానవుడు అనుకుంటున్నాడు హద్దులు మీరిన స్వేచ్ఛ ఉంది నాకు అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు? హద్దులు మీరిన స్వేచ్ఛ ఉంది నాకు, నేనే మనగాడిని, నాకు నేనే పుట్టాను, నాకు నేనే పెరిగాను, నాకు నాకే జ్ఞానం వచ్చింది, నేను కొండ మీద కోతిని దించుతా, నాకు సంపద ఉంటే అధికారం ఉంటే నేను ఏదైనా చేస్తానని వెర్రవీగుతున్న మానవుడికి ముసల్తనం ఇవ్వటం ద్వారా, కష్టాలు ఇవ్వటం ద్వారా, నేను ఒకడున్నాను, ఆపదలు ఇవ్వటం ద్వారా నేను ఒకడున్నాను జాగ్రత్త అని హెచ్చరికలు దైవం తరపు నుంచి వస్తాయి. హెచ్చరికలు దైవం తరపు నుంచి వస్తాయి. కాబట్టి విచ్చలవిడిగా మానవుణ్ణి వదిలిపెట్టడం జరగలేదు. దైవ ధర్మాన్ని వీళ్ళు అర్థం చేసుకోక దైవ ధర్మం మీద ఏదో అనాలి అంతే. ముస్లింలు అందరూ తీవ్రవాదులు అంట. ఏంటి, ఇక్కడ స్థానికంగా ఉన్న ముస్లింలు మంచోళ్ళే, అవునా కదా? వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ స్థానికంగా ఉన్న ముస్లింలు అందరూ మంచోళ్ళే. అక్కడ ఏదైతే ఉగ్రదాడి జరిగిందో అక్కడ వాళ్ళు ఆరుగురో ఏడుగురో వచ్చి మొత్తం మొత్తం భయంకర బీభత్సం సృష్టించిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సాయం చేసిన స్థానిక ముస్లింలు మంచోళ్ళే. ఒక్కొక్క వ్యక్తిని ఎత్తుకొని ఉరుకుతున్నారు హాస్పిటల్కి, వాళ్ళు సాయం ముస్లింలు ఎత్తుకొని సాయం చేస్తున్నారు. అర్థమవుతుందా? వాళ్ళని కాల్చొద్దని తుపాకీ లాక్కున్నటువంటి అతను ముస్లిమే. అక్కడ స్థానికంగా ఉన్నోళ్ళు మంచోళ్ళే ముస్లింలు, ఇక్కడ స్థానికంగా ఉన్నోళ్ళు మంచోళ్ళే. ఈ మధ్యలో ఏదైతే నైంటీ నైన్ పర్సెంట్ మంచోళ్ళు ఉన్నారో, ఈ మధ్యలో ఏదైతే వన్ పర్సెంట్ ఉన్నారో, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నారో, వాళ్ళు ప్రపంచ ఆశ కోసం అమ్ముడుపోయినటువంటి కుక్కలోళ్ళు, డబ్బుల కోసం అమ్ముడుపోయినటువంటి వాళ్ళు. వాళ్ళ చేసిన దానికి దయచేసి టోటల్ ముస్లిం సమాజాన్ని అనొద్దు అని చెప్పి ప్రాధేయపడుతూ విన్నవించుకుంటూ, ఎందుకంటే మేమందరం కూడా మన భారతదేశాన్ని యాజ్ ఏ ముస్లింగా ప్రేమిస్తున్నాము, గౌరవిస్తున్నాము. దేశం కోసం మేము కూడా ఎన్నో త్యాగాలు చేశాం. భారతదేశం స్వతంత్రం రావటానికి ఆయాల అరవై తొమ్మిది వేల మంది ముస్లింలు ప్రాణత్యాగం చేస్తే స్వాతంత్రం వచ్చింది. ఇది నిజం కాదా? ముస్లింలకి దేశం అంటే ప్రేమ లేదా? ఉంది. కాబట్టి దైవ ధర్మం అణచాలనే ప్రయత్నంలో ముస్లింల అందరినీ నిందేసి బాధ పెట్టొద్దని విన్నవించుకుంటూ అందరం బాగుండాలి. దైవధర్మాన్ని తెలుసుకున్న వాళ్ళు తెలుసుకుంటారు. అన్ని గ్రంథాలని నమ్మమని ఈ చివరి దైవ గ్రంథం దివ్యఖురాన్ చెప్తుంది. నా తరపునే వచ్చే గ్రంథాలని చెప్తుంది. ప్రవక్తలందరినీ ప్రేమించమని ఈ దివ్యఖురానే చెప్తుంది. సౌమ్యుడిగా ఉండమని ఈ దివ్యఖురాన్ని చెప్తుంది. హృదయాన్ని మెత్తగా ఉంచుకోమని ఈ దివ్యఖురాన్ని చెప్తుంది. చెడులకి దూరంగా ఉండని ఈ దివ్యఖురాన్ని చెప్తుంది. ఎదుటి మనిషిని నోటితో బాధ పెట్టొద్దు, కళ్ళతో బాధ పెట్టొద్దు, చేతులతో బాధ పెట్టొద్దు, నీ మాటలతో బాధ పెట్టొద్దు, నీ కాళ్ళతో బాధ పెట్టొద్దు. అలా బాధ పెడితే నువ్వు ముస్లిమే కాదని చెప్పేటటువంటి ఈ గ్రంథం ఉగ్రవాదాన్ని బోధిస్తుందా? బోధించదు. కాబట్టి మంచి చెడు అన్ని వర్గాల్లో ఉన్నాయి. చెడు తక్కువగా ఉంటుంది. వారు చేసినటువంటి చెడు పనులకి, చెడు కార్యాలకి దయచేసి దైవధర్మాన్ని నిందించొద్దని విన్నవించుకుంటూ వా ఏదైతే బాధిత కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఎంతవరకు వీలైతే అంతవరకు మరి ప్రభుత్వం వారిని ఆదుకోవాలి, కుటుంబ వారి కుటుంబాలను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాకిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.